మన గార్డెన్లో సొరకాయలు అయితే హార్వెస్ట్కి రెడీ అయిపోయినాయండి. చూస్తూ ఉండగానే ఎంత ఫాస్ట్గా వచ్చాయో కదా. విత్తనాలు వేయడం, మొక్కలు పెట్టుకోవడం, అవి పెరగడం, కాయలు రావడం, ఈరోజు మనం కోసుకోవడం. చూడండి ఎంత మంచి సైజు, ఎంత హెల్తీగా వచ్చాయో. కాయలు అయితే చాలా ఉన్నాయండి తీగకి. 3 కిలోలు ఉంటుందండి ఇది. చాలా బరువు, వెయిట్ ఎక్కువ ఉంది. చాలా హెల్తీగా వచ్చింది. ఈ కాయలు తీసిన తర్వాతే మళ్ళీ కాయలు కొత్తగా వచ్చి పెరుగుతాయి అన్నమాట. ఇదే కాయను ఎక్కువ రోజులు చెట్లకి ఉంచడం వల్ల మిగతావి అంత గ్రోత్ ఉండవు. నేను పెట్టేది 7 రకాలు, కానీ అందులో 3 రకాలు అయితే వచ్చాయండి. ఇప్పుడు మనం కోసేది ఒక రకం. ఇక్కడేమో ఢిల్లీ సొర అంటారు కదా, చారలు చారలుగా కనిపిస్తాయి కదా, అదొక రకం. ఇదిగోండి, ఇది ఢిల్లీ సొర. ఇప్పుడు కోసేదేమో పాట్ సొర. తర్వాత దేశీ వెరైటీ గ్రీన్ రౌండ్ చుక్కల సొర ఒకటి. ఇక్కడైతే కాయలు లోపలికి ఉన్నాయండి, అన్నీ ఇప్పుడిప్పుడే గ్రోత్ స్టార్ట్ అయ్యాయి అన్నమాట. ఇదిగోండి, ఇక్కడ కూడా ఢిల్లీ సొర ఒకటి వచ్చి, తర్వాత ఇది గ్రీను రౌండ్ చుక్కల సొర అనమాట, దేశీ వెరైటీ. ఇదిగోండి, ఇందులో లాంగ్ కూడా ఉంటుంది, బాటిల్ షేపు బాటిల్ గార్డ్ అని. ఇది రౌండ్లో చుక్కలు వస్తాయి అన్నమాట. ఇది కూడా హార్వెస్ట్కి రెడీగా ఉంది. కాయలు మరీ పెద్ద సైజు వచ్చే వరకు చూడకూడదండి. చూడడం వల్ల ఏంటంటే పాదు డల్ అయిపోతుంది, మళ్ళీ కొత్తగా కాయలు రావన్నమాట. గ్రౌండ్లో అయితే 5 కేజీలు, 6 కేజీలు, 10 కేజీలు అని మనం లెక్కలు వేసుకొని వెయిట్ చేయొచ్చు. కానీ టెర్రస్ మీద ఏంటంటే మ్యాక్సిమం ఒక 2, 2.5 కిలోలు, 2 కిలోలు వస్తే మనం హార్వెస్ట్ చేసేసుకోవడమే మంచిది. ఇవి ఒక కొత్త రకం అండి, ఏవో ఇవి మళ్ళీ వెనక నుంచి కొత్తగా పెట్టాను. మొత్తం 7 బ్యాగ్స్ పెట్టానండి సొర అయితే. ఇంకొక 4 రకాల కోసం వెయిట్ చేద్దాం. ఇదిగోండి, ఇప్పుడు ఈ కాయ తీసాం కదా, ఈ కాయ తీసిన తర్వాతే ఇప్పుడు ఇవి పెరుగుతాయి అన్నమాట. ఈ 4 డేస్ నుంచి ఇలాగే ఉంటున్నాయి. ఎందుకంటే ఇచ్చే పోషకాలన్నీ ఈ పెద్ద కాయే తీసుకుంటుంది, ఇవి ఇంకా చిన్నవి పెరగవన్నమాట. అందుకే మనం సైజు కోసం చూడకూడదు. ఎప్పటికప్పుడు ఒక 2 కిలోలు, కిలోన్నర నుంచి 2 కిలోలు వచ్చేటప్పుడు మనం హార్వెస్ట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, మీకు అన్ని గ్రో బ్యాగ్స్ వరుసగా కనిపిస్తున్నాయి. 5 ఇవి, ఇక్కడ ఒకటి 6, ఇంకొక అటువైపు ఒకటి 7. ఇదిగోండి, అవన్నీ జియో వైర్ మీదకే సపోర్ట్ ఇచ్చేసానండి. కిందనైతే చిన్న ప్లాస్టిక్ సన్నగా థ్రెడ్ లాగే ఉంటుందన్నమాట, అది సపోర్ట్ ఇచ్చాను. ఇదిగోండి, తెల్లటి వైరు కనిపిస్తుంది. వైర్ కాదు, ఇది ప్లాస్టిక్ చిన్న దారంలాగే ఉంటుంది. దీనికి ఇప్పుడిప్పుడు పూత స్టార్ట్ అవుతుందండి. ఇది ఒక వెరైటీ అనమాట. సో మొత్తానికైతే సొరే 7 రకాలు పెట్టాను. ఇంకా ఉన్నాయండి, ఇంకొక 5-6 రకాలు ఉన్నాయి. కాకపోతే ఇంకా ప్లేస్ సరిపోదు. ఇవి అయిపోయిన తర్వాత అవి ట్రై చేయవచ్చు. బీర కూడా చాలా హెల్తీగా వస్తుంది. ఈరోజు నేను చూపించే ఫెర్టిలైజర్ ఏంటంటే, ఇది అన్నం ఉడుకుతుంది కదండి. అన్నం ఉడికిన తర్వాత గెంజిని మనం కలెక్ట్ చేసుకోవాలన్నమాట. యాక్చువల్గా ఇప్పుడు అందరం కుక్కర్లోనే పెట్టుకుంటాము, కానీ నేను ఈ ఫెర్టిలైజర్ కోసమే ఇలా నీళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. గెంజి కోసమని మనం ఒక హాఫ్ కేజీ రైస్కి ఎక్కువ నీళ్ళే, ఒక 2 లీటర్లు గెంజి వచ్చేలాగా నీళ్ళు వేసుకోవాలన్నమాట. అన్నం ఉడికిన తర్వాత ఈ గెంజిని మనం కలెక్ట్ చేసుకోవాలి. ఇదిగోండి, గెంజిని అన్నం వార్చగా వచ్చిన గెంజి అనమాట. ఇది చల్లారనివ్వాలి. కాస్త పక్కన పెట్టేస్తే వేడిగా ఉన్నప్పుడు దీన్ని మనం ఏవి ఇందులో కలపకూడదు. ఒక 2 అవర్స్ పక్కన పెడితే చల్లగా అయిపోతుంది. చల్లగా అయిపోయిన తర్వాత ఇది ఒక బకెట్లోకి కలెక్ట్ చేసుకుందాం. అంటే కిందనేవో చిన్న అన్నం అవి పడి ఉంటాయేమో అని గెంజంతా వడగట్టుగా ఇదిగోండి ఇవి వేసేసినా ఏం కాదు, పర్మెంటేషన్ అయిపోతుంది. మామూలుగా అలా వేసేయచ్చు. ఈ గంజి చల్లగా అయింది కదా, ఇప్పుడు కొంచెం బెల్లం తుంచేసి ఇందులోని వేసుకుందాం. చిన్న ముక్క సరిపోతుందండి, ఒక 20-30 గ్రాములు ఆ మాత్రం అయితే సరిపోతుంది. కానీ ఈ ఫెర్టిలైజర్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. తీగ జాతికి దేనికైనా సరే పిందెలు బాగా రావడానికి, పిందెలు కాయలు మంచి సైజు రావడానికి, ఎందుకంటే తీగ జాతికి ఫెర్టిలైజర్స్ ఎక్కువ అవసరం అన్నమాట. హెవీ ఫీడర్స్ అవి, తక్కువ తక్కువ వేస్తే వాటికి సరిపోదు. అందుకోసమని ఈ ఫెర్టిలైజర్ అయితే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇది మస్టర్డ్ కేకు 200 గ్రాములండి. ఒక 3 గుప్పిళ్ళన్నా మీకు అంటే మెజర్మెంట్ కోసం అయితే ఒక 3 గుప్పిళ్ళు తీసుకోవచ్చు చేతికి వచ్చినన్ని, లేదు అంటే ఒక 200 గ్రాములన్నా ఇలా తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత ఇవి అరటిపళ్ళు, బాగా మాగిన అరటిపళ్ళ తొక్కలు తీసుకొని ఇవి చిన్న చిన్నవి కట్ చేయాలి. ఇవి ఒక 6 నుంచి 7 ఎన్నున్నా వేసుకోవచ్చు, ఈ 10 అన్నా వేసుకోవచ్చు. అరటిపళ్ళు తొక్కలు కొంచెం ఎక్కువైనా ప్రాబ్లం లేదు, మంచిదే, మంచి పొటాషియం అందుతుంది మొక్కలకి. ఈరోజైతే మనం ఇది, ఇందులో నైట్రోజన్ లేదండి, పొటాషియం ఉన్న ఫాస్ఫరస్ ఈ రెండు కాంబినేషన్తో గెంజి ఎందుకు తీసుకుంటున్నాం అంటే గెంజిలో చాలా రకాల పోషకాలు ఉంటాయండి. అవి మైక్రో అవన్నీ న్యూట్రియంట్స్, మొక్కలకు కావాల్సిన అన్ని సూక్ష్మ పోషకాలన్నీ ఈ గెంజి పర్మెంటేషన్ అయిన తర్వాత వస్తాయన్నమాట. ఈ ఫ్రెష్గా గెంజి కంటే ఒక 3-4 డేస్ పర్మెంటేషన్ చేసిన తర్వాత అందులో చాలా రకాల మొక్కలకి కావాల్సిన హెల్దీ బ్యాక్టీరియా పోషకాలు అవన్నీ ఉంటాయి. ఒకసారి అన్నీ వేసుకున్న తర్వాత బెల్లం బాగా కరిగేలాగా ఒకసారి కలుపుకోవాలి. మస్టర్డ్ కేక్ అనేది కొంచెం స్లోగా నానిపోయిన తర్వాత కరుగుతుంది అదే.
ఇది ఒక పలచని క్లాత్, మరీ గట్టిగా కట్టేయకుండా అలా జస్ట్ వదిలేస్తే గాలి కూడా తగులుతుంది. ఇది ప్రతిరోజు కలపాలన్నమాట. 3 రోజులు పర్మెంటేషన్ చేయాలి. 3 రోజులు కూడాను ఏదో ఒక టైంలో ఉదయం కానీ సాయంత్రం కానీ క్లాక్ వైజ్గా ఒక 1 మినిట్ కలిపేసి మళ్ళీ క్లాత్ని ఇలా కవర్ చేసి పెట్టేసేయాలి. 3 డేస్ అయిపోయిన తర్వాత ఇది 4th day అనమాట. 4వ రోజు బాగా పర్మెంటేషన్ అయ్యి ఈ గంజిలోని మస్టర్డ్ కేక్ బాగా ఊరిపోయి ఒక చాలా నిజంగా చెప్పాలంటే చాలా మంచి ఫర్టిలైజర్ అండి ఇది. మొక్కలకి తీగ జాతికి అయితే హెవీ ఫీడర్స్ కాబట్టి ఎక్కువ పోషకాలు కావాలి కాబట్టి వాటికి రిచ్ ఫాస్ఫరస్, పొటాషియము చాలా ఎక్కువ ఉంటుంది, ఎక్కువ మోతాదులో ఉంటుంది. అలాగే మంచి న్యూట్రియంట్స్ కూడా మొక్కలు కావాల్సి ఉంటాయి కాబట్టి ఇది వేయడం వల్ల మొక్కలకైతే చాలా యూజ్ అవుతుంది. చూడండి ఎంత బాగా తయారైందో ఫర్టిలైజరు, ఒక పేస్ట్ మాదిరిగా రెడీ అయిందనమాట. మొత్తం మస్టర్డ్ కేక్ అంతా నానిపోయి పర్మెంటేషన్ అయిపోయిందనమాట. మనకి మస్టర్డ్ కేక్ ఒకవేళ లేకపోతే మీరు ఆవాలు కూడా 200 గ్రాములు కేకుకు బదులు 100 గ్రాముల ఆవాలతో మీరు చేసుకోవచ్చు. అంటే అదే పౌడర్ చేసేసి ఆవాలు పౌడర్ వేసి కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఆవాలు మిక్సీలో వేసిన తర్వాత పేపర్ మీద వేసి ఒకరోజు ఆరనివ్వాలి. అందులో ఉన్న ఎక్సెస్ ఆయిల్ అంతా ఈ పేపరు పీల్చుకుంటుంది. ఆ పౌడర్ని మనం వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇది 10 లీటర్లకి పర్మెంటేషన్ అయిన లిక్విడ్ని వేస్తున్నానండి. 10 లీటర్లు అంటే యాక్చువల్గా ఇది 1:3 రేషియో వేసుకుంటే సరిపోతుంది. ఇది 2 లీటర్లు లిక్విడ్ కదా, 2 లీటర్లకి నేను ఇంకొక 8 లీటర్ల నీళ్లు యాడ్ చేస్తున్నాను అనమాట. మొత్తం 10 లీటర్లు అవుతుంది ఇది ఫర్టిలైజరు. వేసిన తర్వాత మళ్ళీ మనం ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు కావాలనుకుంటే ఇది వడగట్టేసి అరటిపళ్ళ తొక్కల్ని తీసేసి మీరు వేయొచ్చు మొక్కలకి. ఇలా డైరెక్ట్ కూడా వేసేయచ్చు. నేనైతే ఇలాగే వేసేస్తున్నాను, ఎందుకంటే అరటిపళ్ళ తొక్కలే కదా, అవే కంపోజ్ అయిపోతాయి మట్టిలోని. నేనైతే ఫిల్టర్ చేయట్లేదు, మీకు కావాల్సితే ఫిల్టర్ చేసేసి మొక్కలకి వేసుకోవచ్చు. ఇది యాక్చువల్గా ఇంత పెద్ద బ్యాగులకైతే 2 లీటర్లు వేయొచ్చండి. 2 లీటర్లు వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఈ సొరకాయలకైతే ఎక్కువ పడుతుంది అనమాట ఫర్టిలైజరు. కాకపోతే ఇది ఒక 1.5 లీటర్ అలాగ వస్తుందన్నమాట ఒక్కొక్క బ్యాగుకి.
ఇది కూడా వేసిన కాసేపు ఇలాగా ఉంటుంది, తర్వాత ఏమీ అంతలాగా పైన పేరుకుపోయే ఉండదు. మనం మళ్ళీ రెగ్యులర్ వాటర్ వేసినప్పుడు ఈ పైన ఈ తెలుపు అంతా మట్టిలో కలిసిపోతుంది అనమాట, ఏమీ కనిపించదు. 1.5 లీటర్ చొప్పున వేస్తున్నానండి. ఫస్ట్ ఒక్కొక్క లీటర్ వేసుకున్నాం కదా, మళ్ళీ కొంచెం కొంచెం ఇవి సొరకాయ పాదులకు మాత్రం వేస్తున్నాను. మళ్ళీ బీర వాటికి ఇంకొక రోజు చేస్తానమాట. ఎందుకంటే ఎక్కువ మరీ వాటర్ ఎక్కువ డైల్యూట్ చేసేసి వేసేసినా అది అంత ఎఫెక్టివ్గా పనిచేయదనమాట. ఎందుకంటే సొర ఇప్పుడు పాదులు చక్కగా పూత కాయతో ఉన్నాయి కదా, ఎక్కువ కాయలు కూడా వచ్చాయి కాబట్టి ఆ కాయలన్నీ వేస్ట్ అయిపోకుండా చక్కగా గ్రో అవ్వాలి అంటే దీనికి సరిపడా ఫెర్టిలైజర్ అయితే ఇవ్వాలి. ఇవ్వండి బీర కూడా చాలా హెల్తీగా వస్తున్నాయి, చాలా పెద్ద పెద్ద పిందెలు పడుతున్నాయి. అలాగే డ్రాగన్ ఫ్రూట్స్ కూడా అదే ఫ్లవర్స్ స్టార్ట్ అయ్యాయండి గార్డెన్లో. ఇది పొటాషియము, ఫాస్ఫరస్ పూత పిందెలు బాగా రావడానికి, కాయ సైజు పెరగడానికి హెల్ప్ అవుతుంది అనమాట ఈరోజు మనం ఇచ్చిన ఫెర్టిలైజరు. చెట్లు ఇంత గ్రీన్గా ఉన్నప్పుడు నైట్రోజన్ ఇంకా ఎక్కువ ఇవ్వకూడదు అనమాట. నైట్రోజన్ ఎక్కువ ఇవ్వడం వల్ల ఏంటంటే చెట్లు బాగా పెరిగిపోయి ఆకులు విపరీతంగా పెరిగిపోతాయి, కానీ పూత కాయలు అన్నది సరిగ్గా ఉండవు. కాబట్టి నైట్రోజన్ ఇంకా చెట్లు ఫస్ట్ గ్రోతింగ్ స్టేజ్లో చెట్లు పూత రాకముందు నైట్రోజన్ ఎక్కువ ఇవ్వాలి. దానివల్ల ఏంటంటే చెట్లు హెల్తీగా పెరుగుతాయి. చూడండి చక్కగా ఇలా ఎంత బాగా వచ్చాయో కాయలు. ఒకసారి పూత కాయ స్టార్ట్ అయిన తర్వాత నైట్రోజన్ తగ్గించేసి మనం పొటాషియమును ఫాస్ఫరస్, అదే bone meal last time bone meal ఇచ్చాం కదా, ఈసారి ఏమో మస్టర్డ్ కేక్తో ఫెర్టిలైజర్ చేసి ఇచ్చాము. బీర ఇవి చూడండి ఎంత బాగా వస్తున్నాయో. బీర కూడా నెక్స్ట్ ఇంకొకసారి తయారు చేసి మళ్ళీ వీటికి వేస్తానమాట. చూసారు కదా, ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. లైక్స్ అయితే తప్పకుండా వీడియోకి చేయండి. ఓకే అండి, thank you.